హలో ఎవ్రీవన్, నేను మీ Navaneetha. Welcome to our channel Dangari vlogs. ఈరోజు మనము ధనియాల ఆకుతో పచ్చడి చేసుకుందాము. అదేనండి కొత్తిమీర పచ్చడి. చాలా సింపుల్గా ఈజీగా చేద్దాము. ఫస్ట్ ఇలా కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసి అది వేడెక్కాక కాసిన పచ్చిమిరపకాయలు కాస్త రోస్ట్ అయిన తర్వాత అందులోకి కొన్ని టమాటోలు వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లోనే మగ్గనివ్వాలండి. టమాటో కాస్త దగ్గరకు పడ్డ తర్వాత అందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు ఇందులోనే వేసి కాస్త వేయించాలి అండి. వెల్లుల్లి కొంచెం వేడైన తర్వాత అందులోకి మనకు కావాల్సినంత జీలకర్ర, అంటే వన్ స్పూన్ వరకు జీలకర్ర. పచ్చడి అంటే ఖచ్చితంగా జీలకర్ర ఉండాల్సిందే కదండి, అది ఉంటేనే దానికి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ దగ్గరికి మగ్గేదాకా వేయించుకోవాలి ఆయిల్లోనే. చింతపండు కూడా కాస్త వేగాక అన్నీ తీసి పక్కన పెట్టాలండి. అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసేసి నేను ఇక్కడ ఫ్రెష్గా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అనేది ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొత్తిమీర డైరెక్ట్గా చాలా తక్కువగా తింటాం కాబట్టి ఈ విధంగా పచ్చడి రూపంలో తింటే చాలా హెల్తీ. ఇంట్లో చిన్నపిల్లలు వాళ్ళు ఇలా కొత్తిమీర తినని వాళ్ళు ఉంటే ఈ విధంగా పచ్చడి చేసి పెట్టాలండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ రెసిపీ కూడా. అన్నీ ఆయిల్లో ఫ్రై చేసి ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నేను ఫస్ట్ కొత్తిమీర వేస్తున్నాను ఇక్కడ, అంటే వేయించిన కొత్తిమీర. తర్వాత ఇందులోకే ఇందాక మనము కొత్తిమీరను వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకంటే ఆకు చాలా సన్నంగా ఉంటుంది కాబట్టి అప్పుడే అడగంటి మాడే ఛాన్స్ ఉంటుంది. కాస్త జాగ్రత్తగా మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వేయించుకొని అందులోనే ఇంతకుముందు మనము వేయించి పక్కన రెడీ పెట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో టమాటో, చింతపండు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర అవన్నీ ఈ జార్లోకి వేసుకోవాలి. వేసి ఒక్కసారి ఆ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ పేస్ట్ మాదిరిగానన్నా లేదంటే కాస్త బరకగానన్నా అది మన ఇష్టము. కాకపోతే కొంచెం పేస్ట్ మాదిరిగా అయితే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ ఇప్పుడే సారి చూసుకొని వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని పక్కకు ఒక డిష్లో తీసి పెట్టుకోవాలండి. తర్వాత దీనికి మనము పోపు పెట్టుకోవాలి. మామూలుగా అన్ని పచ్చళ్ళకి ఏ విధంగా చేస్తామో ఆ విధంగానే పోపు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ పెట్టి అది వేడెక్కిన తర్వాత కాసిన్ని ఆవాలు, జీలకర్ర, ఇందులోకి కొంచెము మినపప్పు వేస్తున్నాను నేను ఇక్కడ. ఆ మినపప్పు కాస్త రోస్ట్ అయ్యి కలర్ చేంజ్ అవుతున్న టైంలో కొంచెం శనగపప్పు, ఇది ఆప్షనల్ అండి, కొంతమంది శనగపప్పు తినరు, అలాంటి వాళ్ళ కోసము వేసుకోకపోయినా ఏం కాదు, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చడి తినేటప్పుడు అక్కడక్కడ పంట కింద ఇట్లా క్రంచీగా వస్తుంది, అలాంటప్పుడు దాని ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక మూడు ఎండుమిర్చి వేసాను.
అలాగే ఓ రెండు రెబ్బలు కరివేపాకు ఇలా వేసి చిటపటలాడిన తర్వాత కాస్త ఆయిల్ చల్లారిన తర్వాత ఈ పచ్చడి మిశ్రమం ఏదైతే ఉందో దాంట్లోకి ఇది వేసేసుకోవాలండి. అంతే, పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని జొన్న రొట్టెతో తింటే చాలా బాగుంటుందండి. జొన్న రొట్టె చేసుకునే ప్రాసెస్ నేను ఇంకో లాంగ్ వీడియో చేస్తాను. ఇక్కడ మాత్రం వీడియో లెంతీగా అవుతుందని చెప్పేసి నేను కొంచెం ఫాస్ట్గా పెట్టాను. ఇక్కడ ఏంటంటే పిండి మనం మిల్లు ఆడించేటప్పుడు జొన్నల్లో కాసిన్ని మెంతులు వేసుకుంటే ఇలా వేడి నీళ్ళు వేసుకోని అవసరం లేకుండా ఈ విధంగా అప్పటికప్పుడు కలుపుకొని చేస్తే రొట్టె అనేది చాలా సింపుల్గా ఈజీగా వస్తుంది. అంతేనండి, జొన్న రొట్టె కొత్తిమీర చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you for watching.